నమస్తే శ్రీరామ్, ఎన్ని ఎకరాలు వేసినారు ఇది?
నమస్తే సార్. ఎకరం సార్.
ఎకరం వేసినావా?
అవును సార్.
ఓకే. మీకు ఇక్కడ ఇక్కడ పెద్ద సమస్య ఏంటి మీకు ఇక్కడ?
ఇక్కడ చెట్లు వచ్చి చాలా ముడత ముడత ఫుల్గా ఉంది సార్.
ముడత ఉండేనా? ఓకే. అంటే మీరు మామూలు అయితే యాదోని ఏరియాలో బ్యాడ్గా ఎక్కువ వేస్తారు.
ఎస్
దాంతోపాటు మీకు ఎక్కువ ఏమొస్తుందంటే ఈ నల్ల తామర పురుగు ఎక్కువ, ఎర్రనల్లి ఎక్కువ వస్తుందని చాలా మంది రైతులు ఫోన్ చేస్తారు.
వస్తున్నా సార్.
మీకు ఎక్కువ అటాక్ అవుతుంది ఈ ఏరియాలో?
అవుతుంది సార్, కన్ఫర్మ్ సార్.
ఎక్కువ అవుతుంది, కన్ఫామ్గా ఎక్కువ ఎక్కువ ఉంది.
అవును.
అంటే దానికి ఏం కొట్టినా మందులు మీరు?
ఇంతకుముందు ఏవి కొట్టినా పెద్దగా రిజల్ట్ ఏం కానరాలేదు సార్. ఈసారి నందక తెచ్చినాం సార్, అక్కడ షాప్లో అడిగితే ఇచ్చినారు.
ఎక్కడ తెచ్చినావు నందక?
ఆదంలో సిద్ధశంకర్
ఓకే, నందక వచ్చేసి చూడండి ఆదోనిలో దొరికిందంట, సిద్ధిశంకర ఫెర్టిలైజర్ షాప్లో వచ్చేసి కొట్టిండంట. నా నీకు కంట్రోల్ అయిందా నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి కానీ?
అయింది సార్. ఇప్పుడు క్లీన్ సార్ ఇప్పటికే.
అంతకుముందు ఉన్న మందులకి ఈ మందుకు తేడా ఏంది?
అంతకుముందు ఎన్నిసార్లు కొట్టినా మూడు రోజులు నాలుగు రోజులు చూసినా కూడా ఏం పెద్దగా రిజల్ట్ ఏం కానరాలేదు.
ఓకే,
నిదానంగా వస్తుంది సార్. అది ఒకసారి కొట్టేది రెండు సార్లు కొట్టినా పెద్దగా రాదు. ఇప్పుడు ఒక్కసారి కొట్టినా పర్లేదు సార్, ఇది మంచిగా అనిపించింది సార్.
నీకు మంచిగా అనిపించింది. నీకు ఒగిరు కూడా చాలా బాగా వస్తుంది, నీట్గా కనబడుతుంది, చాలా బాగుందని కూడా తెలుస్తుంది మనకు మొక్క చూస్తే కూడా.
అవును సార్, అవును సార్,
మీకు మొత్తం నీట్గా అయిపోయింది. కడ్డీ బ్యాడిగ అంటే అంత ఈజీ కాదు, ఎకరానికి మూడు వేలు నాలుగు వేలు పెట్టుబడి పెట్టాలి పెట్టాలి ఏది మన నల్ల తామర పురుగు పోవాలన్నా కూడా ఎర్రనల్లి పోవాలన్నా.
అవును సార్, కన్ఫర్మ్ సార్. అది
కానీ నందకతోటి తక్కువ ఖర్చులతోటి మీకు మంచి రిజల్ట్ తీసుకోవచ్చు.
రిజల్ట్ చూపిస్తుంది
ఓకే, మీకు నల్లి దోమ అన్ని పోయినాయి, చెట్టు కూడా నీకు నీట్గా పెరుగుతుంది నీట్గా.
పోయినా సార్ ఇప్పటికి. అవును సార్,
ఓకే, మీకు పెరగడం సరిపోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీకు పైన కూడా ఎగురు వస్తుంటే నీట్గా వస్తుంది, చిట్టాకు కూడా వస్తుంది కదా.
నీట్గా వస్తుంది సార్ ఇప్పుడు.
ఓకే ఓకే అండి. ఇది చూసారండి, శ్రీరామ్ వచ్చేసి నల్ల తామర పురుగుకి ఎర్రనల్లికి అగ్రిషన్ కంపెనీ ఆయిల్ నందక కొట్టడం జరిగింది, నందక కొట్టడం జరిగింది. దాంతోపాటు ఏరిస్ అదామా కంపెనీ వాళ్ళది ఆగాసు రెండు కలిపి కొట్టడం వల్ల నల్ల తామర పురుగు ప్లస్ మీకు ఎర్రనల్లి రెండు పోయినాయంటండి. చాలా మంచి రిజల్ట్ ఉందని చెప్పారు. ఎకరానికి ఈ చుట్టుపక్కల రైతులు, ఆదోని ఏరియా రైతులు మాత్రం మూడే మూడు వేలు నాలుగు వేలు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, అవసరం లేదండి. నందక వచ్చేసి ఆదోనిలో దొరుకుతుంది, సిద్ధిశంకర ఫెర్టిలైజర్ షాప్ లో దొరుకుతుంది. మీరు కావాలంటే అక్కడికి తెచ్చుకొని కొట్టుకోండి, చాలా రిజల్ట్ అయితే చాలా బాగుందని రైతులు చెప్పడం జరుగుతుందండి.